నమస్కారం అండి. నా పేరు శివకుమారి. నేను టీడీడబ్ల్యూ గర్ల్స్ ఇంగ్లీష్ మీడియం హుకుంపేటలో వర్క్ చేస్తున్నాను. అంటే అదేవిధంగా రెడ్ రెడ్ క్రాస్ సొసైటీలో ఒక మెంబర్ని కూడా. ఈ కార్యక్రమం అనేటువంటిది చాలా ఉపయోగకరమైనటువంటిది. ఎందుకంటే చాలామందికి దీని మీదే అవగాహన లేక చాలా వరకు కూడా ఇప్పుడు రెడ్ క్రాస్ అంటే ఏంటి, దేనివల్ల ఉంది, ఏంటి అనేటువంటిది అవేర్నెస్ అనేటువంటిది తెలియక చాలామంది ఆ, మన యొక్క గిరిజనులే చాలా మట్టికి హాస్పిటల్స్లో వెళ్ళి చాలా సఫర్ అవుతున్నప్పుడు బ్లడ్ ఇలా వాంటెడ్ అనగానే what is the process అని కూడా తెలియకుండా చాలా సఫర్ అవుతున్నారు. అలాంటిది ఈ రోజు ఒక రెడ్ క్రాస్ సొసైటీ నుంచి ఒక మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీనికి ఆ, ముఖ్యంగా మన కలెక్టర్ గారు అయినటువంటి గవర్నర్ అయినటువంటి దినేష్ కుమార్ గారు చాలా మట్టికి ఈ విషయంలో చాలా చక్కటి మంచి ప్రోత్సాహం అనేటువంటి రెడ్ క్రాస్కి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటువంటిది ప్రతి దగ్గర కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఒక బ్లడ్ గ్రూపింగ్ చేసుకోవాలి, ఇంత హెచ్బి ఉంటుంది అనే విషయాన్ని మనకు తెలియాలి. ఒకవేళ అత్యవసరం అన్నప్పుడు ఇలాగా బ్లడ్ వాంటెడ్ అన్నప్పుడు గ్రూపింగ్ అంటే కూడా ఏమిటో అన్న తెలియని ఆ, పరిస్థితుల్లో ఇప్పుడు ఒక సొసైటీలో ఒక రక్తంకి సంబంధించి ఒక మంచి ఆ, ఇలా జరుగుతుంది, అది ఉండడం వల్ల ఇవ్వడం వల్ల మనం ఎటువంటి ఉపయోగాలు ఉంటుందనే విషయాన్ని చాలా క్షుణ్ణంగా సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన అందరికీ కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ రక్తంకి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసి ఇవ్వడం వల్ల నష్టాలు ఇవ్వడం వల్ల నష్టాలు ఉన్నదనే అపోహను పోగొట్టుకొని ఇవ్వడం వల్ల లాభాలు, దానివల్ల ఎవరికి ఉపయోగపడుతుంది, మనకు ఉపయోగపడుతుంది, దానివల్ల చాలామంది ఈ ఒక ఒక బాధ నుంచి ఆ, విముక్తులవుతారనే విషయాన్ని అవేర్నెస్ అనేది అందరికీ కూడా తెలియజేయాలండి. అదేవిధంగా మా తరఫున రెడ్ క్రాస్ సొసైటీకి మేము మా స్కూల్ తరఫున చాలా ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లలు ఒకవేళ అన్ఫార్చునేట్లీ గబుక్కున సిక్ అయినప్పటికీ కూడా రక్తహీనత ఉందా లేదా అనే విషయాన్ని పరీక్ష చేస్తే కానీ మనం చెప్పలేము. కానీ హెచ్బి అనేది గ్రూపింగ్ అనేది మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మన స్కూల్లో చేస్తున్నారండి. దానికి చాలా చాలా ధన్యవాదాలు రెడ్ క్రాస్ సొసైటీకి. అదేవిధంగా ప్రతి హాస్పిటల్స్లో కూడా ఉన్నప్పటికీ కూడా అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా రక్తహీనత రక్తం అవసరం వచ్చింది అన్నప్పుడు అవైలబుల్గా ఉంటే ఓకేనండి. లేకపోతే మాత్రం సార్ చె- చెప్పినట్టుగా గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా ఏదైనా అన్ఫార్చునేట్లీ యాక్సిడెంట్ కేసు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్న మట్టికి దొరుకుతుంది, లేదు అన్నప్పుడు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ రెడ్ క్రాస్ సొసైటీ వల్ల మనకి రక్తం అనేది మనకి అవసరం వచ్చింది అని అంటే ఎవరిని అడగాలి అంటే హాస్పిటల్ లేనప్పుడు ఎవరిని మనం సంప్రదించాలి అన్నప్పుడు మనకంటూ ఒక అండగా రెడ్ క్రాస్ సొసైటీ ఉందన్న విషయాన్ని మనం అందరూ తెలుసుకునేలాగా చాలా మంచి సేవలు అందిస్తున్నటువంటి రెస్- రెడ్ క్రాస్ సొసైటీకి మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా సేవా క్ర- కార్యక్రమాల్లో చాలా మంచి మంచి విషయాలను తెలియజేస్తూ వాళ్ళ వంతు వాళ్ళు కృషిని చేస్తూ కష్టపడుతున్నందుకు కూడా మనందరి తరఫున, మా స్కూల్ తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు గంగరాజ్ సార్కి మేము తెలియజేసుకుంటున్నాము. ఇన్- ఆ,
అందరికీ నమస్కారాలండి. నా పేరు గంగరాజు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అల్లూరి జిల్లా. మరి మేము గౌరవ ఆ, జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము గిరిజన ప్రాంతంలోనే ఉండే ఆ, ఆదివాసీ బాలింతలు, బాలబాలికలు, తర్వాత గర్భిణీ స్త్రీలకు రక్తహీనతతో ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ కూడా మరి ఈ ధర్మ సంస్థ నుండి ప్రత్యేకమైన సేవలు అందిస్తున్నాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే ఇరవై ఆరు జిల్లాల్లోని లేని భయంకరమైన ఈ రక్తహీనత అనేది ఒక మేజర్గా అల్లూరి జిల్లాలో ఉంది. మేము కలెక్టర్ గారికి మేము అదే చెప్పాం. కనుక ఈ ఈరోజు రక్తపు నిల్వలు లేకపోవడం వల్ల గిరిజన ప్రాంతంలోని మరి బీద బీద ప్రజలు, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ కూడా రక్తాన్ని సేకరించుకోలేక ప్రాణాల్ని విడిచే పరిస్థితి, ప్రమాదాల్లో ఉన్నారని, అటువంటి అన్నీ కూడా మేము సేకరించి ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మరి విస్తృతంగా బ్లడ్ని సేకరిస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా మరి ఆ, ఆ, గౌరవ పెద్దలు కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు హుకుంపేట మండలం మరి ఆ, ఆ, tribal welfare girls English medium ఆ, స్కూల్ హుకుంపేటలో ఈరోజు ప్రత్యేకంగా బా బాలికలకు ఆ, బ్లడ్ గ్రూపింగ్ చేస్తున్నాం. అదే క్రమంలోనే ప్రతి మండలం నుండి కూడా మరి ఈ రక్త దాన కార్యక్రమాల్ని నిర్వీర్యంగా చెయ్యాలి. దానికి జిల్లా అధికారులు కానీ, ఎంపీడీఓలు కానీ, తహసీల్దారులు కానీ, మరి పంచాయతీ అధికారులు వీళ్ళందరూ కూడా సహకారం అంది ఆ సహకారం అందించి ఆదివాసీ ప్రాంతంలో రక్తహీనతతో బాధపడే వాళ్ళందరికీ కూడా సేవలు అందించాలనే దృక్పథంతో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అల్లూరి జిల్లాలో పనిచేస్తుంది. మరి అదేవిధంగా ఈ రక్తము అనేది ఒక దాత ఆయన త్యాగం చేసి ఆయన రక్తదానం చేస్తే రెండో ప్రాణాన్ని కాపాడడానికి అవుతుంది. ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ప్రతి రహదారులపై వాహనాల యొక్క రద్దీ, క్రౌడ్ ఎక్కువగా పెరగటం వల్ల, స్పీడ్గా వెళ్ళటం వల్ల ప్రాణాలు పోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి అదే విధంగా వాళ్ళందరికీ కూడా రక్తాన్ని నిల్వల్ని తక్కువగా ఉండటం వల్ల వాళ్ళంతా కూడా ప్రమాదాల నుండి మరణించిన సందర్భాలు ఉన్నాయి. వాటిని అధిగమించడం కోసం మేము విస్తృత స్థాయిలో ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు అనేది చేస్తున్నాం. మరి ఈ బ్లడ్ అనేది భూగర్భ జలాల నుండి వచ్చేది కాదు, ఓ చెట్టు నుండి ప్రొడక్ట్ అయ్యేది కాదు, ఒక షాపులో కొనేది కాదు. ఎవరైతే వి- విరివిగా దాతలు ఈ రక్తదానాన్ని చేస్తారు. మరొక ప్రాణాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్రజానికం కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, అనాధికారులు అందరూ కూడా ఈ ధర్మ సంస్థ ద్వారా చేస్తున్న ఈ రక్తదాన శిబిరాలకి అందరూ తోడ్పాటు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.
సార్, అలా కాదు సార్, ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మీరు అంటున్నారు బ్లడ్ అందరూ కూడా డొనేట్ చేయండి అని మీరు అంటున్నారు. కొంతమందిలో ఏముంటుందంటే అమ్మో రక్తం ఇస్తే మేము ఏమైనా అయిపోతామేమో అని చెప్పని అంటున్నారు. వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
సార్, రక్తం ఇవ్వడం వల్ల వాళ్ళకి ఎటువంటి హాని లేదు. రక్తం ఇవ్వడం వల్ల వాళ్ళు ఇంకా ఆహ్లాదంగా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఉదాహరణకు ఒక ఆ, ఒక గుంటలోని స్టోరేజ్ అయిన వాటరు ఒక్కసారి ఆ వాటరు వెళ్ళిపోతే మరలా ఫ్రెష్ వాటర్ ఎట్లా వస్తుందో, రక్త కణాలు అనేది ఒక్కసారి మన బాడీలోనే స్టోరేజ్ అయిన ఆ రక్తాన్ని మనం ఎప్పుడైతే దాన్ని పై తీసామో మరింత రక్త కణాలు అభివృద్ధి అయ్యి మరింత రక్తాన్ని వాళ్ళకి చేకూర్చి వారి యొక్క ఆరోగ్యాన్ని ఇంకా ఉల్లాసంగా ఉండడానికి ఆ, దోహదపడుతుంది. ఇది చాలా తప్పు, అది తప్పుడు ప్రసారము, అది కాదు. వాళ్ళు రక్తదానాన్ని ఇస్తే ప్రతి ఒక్క రక్తదాత మూడు నెలలకి ఒకసారి ఇస్తున్నారండి. వాళ్ళు అలాగే ఇవ్వడం వల్ల వారు మరింత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతున్నారు.